Hi friends, welcome back to Srujana sarees world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నానండి. అండ్ నేను కూడా చాలా చాలా బాగున్నాను. అండ్ శ్రావణ మాసం అయితే వచ్చేసిందండి. శ్రావణ మాసం అంటేనే పండుగల సీజన్ అండ్ ఫంక్షన్ సీజన్, అంతేకాదండి పట్టు చీరల సీజన్ కూడా. అందుకే మీకోసం pure fabrics, pure silk fabrics, పట్టు శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియో అంతా కూడా కంప్లీట్ పట్టు శారీస్ స్పెషల్ వీడియో అండి. నేను కొన్ని అయితే మీరు శాంపుల్కి కొన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను, కొన్ని శారీస్వి. అండ్ రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా జస్ట్ పిక్స్ మాత్రమే షేర్ చేస్తానండి. ఎందుకంటే ప్రతి శారీ వీడియో షేర్ చేయాలంటే వీడియో చాలా లెందీగా అవుతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు saris with beautiful golden zari and silver zari వీవింగ్తో వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్లో చాలా హెవీగా ఇస్తున్నారు. చాలా బాగుందండి. అసలు వెంకటగిరి శారీస్ అంటేనే బోర్ కొట్టని శారీస్. నార్మల్గా మనకి కంచిపట్టు శారీస్ కానీ ఇంకా వేరే ఇంకేవైనా కూడా కొంచెం మనకి వెయిట్ ఎక్కువగా ఉంటుంది అండ్ కట్టుకున్నప్పుడు కూడా అంత కంఫర్ట్గా అనిపించవు. బట్ వెంకటగిరి శారీస్ స్పెషల్ ఏంటంటే మనకి చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది అండ్ అసలు బోర్ కొట్టని డిజైన్స్, రెగ్యులర్గా ఈ డిజైన్స్ నడుస్తూనే ఉంటుందన్నమాట. సో అస్సలు బోర్ కొట్టదు శారీస్. అండ్ ఇందులో కూడా స్పెషల్ ఏంటంటే మనకి గోల్డెన్ జరీ, సిల్వర్ జరీతో వస్తుందండి వీవింగ్ అంతా కూడా కంప్లీట్. మనకి అబ్జర్వ్ చేసినట్టయితే ఆ వీవింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్స్తో వస్తాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మంచి కలర్ కాంబినేషన్స్. ఆల్మోస్ట్ ఒక 120-130 శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా ఒకటే వీడియోలో షేర్ చేయడం లేదు. నేను ఈరోజు ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను, రేపు కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ రెండు వీడియోస్ చూసి మీకు నచ్చిన శారీస్ని జస్ట్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఈజీగా సేఫ్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 100% జెన్యూన్ ఫ్యాబ్రిక్ అండ్ 100% ఖచ్చితంగా మీకు డెలివరీ అవుతుందండి. ఇంత ప్రైస్ పెట్టాం కదా వస్తుందో రాదో, అండ్ తర్వాత ఇంత ప్రైస్ పెట్టాము ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, అలాంటి డౌట్స్ కానీ భయాలు కానీ అస్సలు అవసరం లేదు. Pure handloom saris with pure silk mark and చాలా చాలా బాగుంటుంది. Complete handlooms and 100% delivery అయితే అవుతాయండి. మీకు డెలివరీ అయ్యేంత వరకు కూడా మాదే బాధ్యత. సో అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు, ఖచ్చితంగా డెలివరీ అవుతుంది శారీ. అండ్ ఈ వీడియో చూడండి, నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. చాలామంది చూస్తారు కానీ ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోతారు. అంటే నాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ కూడా లైక్ ఇవ్వడానికి ఎందుకో ఆలోచిస్తారు కొంచెము. సో ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. అలాగే శారీస్ నచ్చిన వాళ్ళు ఈజీగా పర్చేస్ చేసుకోండి. జస్ట్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని శారీస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి.
ఇప్పుడు ఫెస్టివల్స్కి బోనాలకు కానీ, లేదంటే శ్రావణ మాసము, రాఖీ పౌర్ణిమ, ఇవన్నీ కూడా ఫెస్టివల్ సీజన్ కదా రాబోయేదంతా కూడా. సో ఫెస్టివల్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మంచి లుక్, డీసెంట్ లుక్లో అండ్ చాలా రిచ్ లుక్లో వస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. సో అస్సలు మిస్ అవ్వకండి. కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Keep supporting Srujana Sarees World. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 8,000 నుంచి 10,000 వరకు మాత్రమే ఉన్నాయండి. ఇంకొక వీడియోలో కొంచెం హై ప్రైస్ శారీస్ అయితే పోస్ట్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చాయి, మంచి మంచి డిజైన్స్తో, ఎవ్రీథింగ్ ప్యూర్ జెన్యూన్ అనమాట. చాలా బాగుందండి శారీస్. కలర్ కాంబినేషన్స్ చూస్తుంటే అసలు ఒక్కొక్క శారీ చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. నేనైతే ఈ శారీస్ చూసినప్పుడు ఇదెవరు తీసుకుంటారో, ఇదెవరు తీసుకుంటారో అన్న ఒక ఎక్సైట్మెంట్తో ఉంటాను. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక మంచి కలెక్షన్ని వాళ్ళకు కూడా చూపించినట్టుగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే వర్షాల సీజను అది అంతా జరుగుతుంది కాబట్టి బయటికి ఎక్కడికో వెళ్ళి వర్షంలో ఈ బురదలో ఎక్కడికో వెళ్ళి షాపింగ్ ఏం చేసుకుంటారండి. మంచిగా ఇంటి దగ్గర కూర్చొని హ్యాపీగా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. అండ్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నప్పుడు మనకి ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో మీరు ఎక్కడ ఏ షాపింగ్ మాల్స్లో తిరిగినా కూడా ఈచ్ వన్ శారీ 10,000కి ఎబోనే ఉంటుందండి. బట్ మన దగ్గర అయితే జస్ట్ 8,000 to 10,000 బిలోనే ఉన్నాయి ఈ శారీస్ అన్నీ. ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్న శారీస్ అన్నీ కూడా 10,000 బిలోనే ఉన్నాయి. సో అస్సలు మీరు భయపడాల్సిన అవసరం లేదు. Pure fabrics, pure handlooms from Mangalagiri and Venkatagiri. ఇవన్నీ కూడా వెంకటగిరి శారీస్ అండి. మంగళగిరి అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి, అస్సలు మిస్ అవ్వకండి. Keep supporting Srujana Sarees World.